త్యే నేటి సమాజంలో మానవ సంబంధాలు పూర్తిగా నశించిపోతున్నాయి ఆస్తులు భూమి డబ్బు ప్రేమ అక్రమ సంబంధాల నేపథ్యంలో సొంత వాళ్ళనే చంపుకుంటున్నారు వెన్నులో పుట్టిస్తున్నాయి ఆ మధ్య తన అడ్డుస్తున్నాడని తండ్రిని కట్టేసి కొట్టి ప్రేమ వ్యామోహంలో తల్లిని చంపిన ఘటన మరువక ముందే ఓ తండ్రి నాలుక్కోసాడు కన్న కొడుకు ఈ ఘటన ఎక్కడ జరిగింది ఎందుకలా చేశాడు పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం మానవీయ విలువలు పూర్తిగా మటగలిసిపోతున్నాయి ప్రభుత్వ పథకం కింద తనకు రావాల్సిన డబ్బు ఇవ్వలేదనే కోపంతో ఓ కొడుకు తన తండ్రి నాలుగు కోసిన సంఘటన హవేళే ఘనపూర్ మండలం ఔరంగాబాద్ తండాలో కలకలం రేపుతోంది హవేలీ ఘనపూర్ మండలం ఔరంగాబాద్ తండాకు చెందిన బానోద్ కిరియా అనే రైతుకు ఎకరం భూముంది ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద బానోద్ కిరియా ఖాతాలో ఆరు వేల పంట పెట్టుబడి సాయం జమ చేసింది తండ్రి అకౌంట్ లో డబ్బులు పడ్డాయన్న విషయం తెలుసుకున్న చిన్న కొడుకు సంతోష్ ఆ డబ్బు తనకివ్వాలని అడిగాడు కిరియా తన ఆరోగ్యం బాగలేదు హాస్పిటల్ ఖర్చు కోసం రెండు వేలు తన వద్ద ఉంచుకుని మిగతా నాలుగు వేలు ఇస్తానని అన్నాడు అందుకు ఒప్పుకొని సంతోష్ ఆరు వేలు ఇవ్వాల్సిందేనని తండ్రితో గొడవపడ్డాడు నేను డబ్బులు అడిగితే ఇవ్వనా అంటూ తండ్రిని గొడ్డును బాదినట్టు బాధాడు ఇంకా కోపం చల్లారని సంతోష్ పక్కనే ఉన్న కొడవలితో అతని నాలుకను కోసేశాడు కిరియాకు తీవ్ర రక్తస్రావం కావడంతో స్థానికులు వెంటనే మెదక్ హాస్పిటల్ కి తరలించారు కిరియా నాలుకకు నాలుగు కుట్లు వేసినట్టు డాక్టర్లు చెప్పారు ఈ దారుణ ఘటనపై బానోద్ కీరియా భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు తండ్రిన్న కనికరం లేకుండా ఈ దారుణానికి పాల్పడిన సంతోష్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కేవలం ఆరు వేల కోసం కంటికి రెప్పలా సాకిన కన్నతండ్రిని ఇంత దారుణంగా నాలుక కోయడంపై స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది డబ్బుకిచ్చిన విలువ మానవ సంబంధాలకు ఇవ్వడం లేదని అభిప్రాయపడుతున్నారు ఇటీవల జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే అసలు మన సమాజంలో ఉన్నామా అడవిలో ఉన్నామా అన్న అనుమానాలు కలుగుతున్నాయి క్రూర మృగాలు వాటికి ఆకలైతేనే వేటాడుతాయి కానీ మనిషి తన స్వార్థం కోసం ఎన్నో రకాల దారుణాలకు పాల్పడుతున్నారు హనీమూన్ పేరుతో భర్తను చంపిన భార్య నెల రోజులకే ఇల్లీగల్ వ్యవహారంతో భర్తను చంపించిన మరో భార్య ప్రేమించిన యువకుడి కోసం కన్న తల్లిని చంపిన కూతురు డబ్బు కోసం తల్లిదండ్రులను చంపే కొడుకులు నిత్యం ఎక్కడో అక్కడ ఇలాంటి ఘోరాలు నేరాలు జరుగుతూనే ఉన్నాయి